Audio Jungle. Audio Jungle.
ప్రస్తుతం మనము కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి వంశీ వర్ధన్తో మనం ఉన్నాం. ఇప్పుడు వారితో కొన్ని అంటే కొడిమ్యాలలో గత కొన్ని రోజుల నుంచి కూడా కొడిమ్యాల మండల కేంద్రంలో కొంత సంచలనాత్మక తయారైనటువంటి ఒక సమస్య, ఒక ఇంటి నిర్మాణంలో సెట్ బ్యాక్ లేదు అనే కొంత గ్రామంలో ఉన్నటువంటి కొంత ఆ ఆరోపణలు రావడం, దానిపై మరి సంబంధిత పంచాయతీ కార్యదర్శితో మనము కొంత వివరణ తీసుకునే ప్రయత్నం చేయబోతా ఉన్నాం. నమస్తే సార్.
నమస్తే అండి, బాగున్నాం.
బాగుందా సార్? సార్, మీరు కొడిమ్యాల మండల పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నారు ప్రస్తుతము. అంటే మీ మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఒక ఇంటి నిర్మాణం అంటే సెట్ బ్యాక్ సరిగా లేదు కొంత అని కొన్ని ఆరోపణలు రావడం జరుగుతూ ఉంది, నిజమేనా సార్ అవి?
అంటే వాళ్ళు ప్రజెంట్ వాళ్ళు ఉన్న దగ్గర పర్మిషన్ తీసుకోవడం జరిగింది. పాత పాత సెక్రటరీ సార్ దగ్గర నుంచి వాళ్ళకి ఆల్రెడీ పర్మిషన్ ఉంది. కాకపోతే పర్మిషన్ ఉన్నది ఆర్అండ్బి పరిధి నుంచి ఆర్అండ్బి పరిధి నుంచి మామూలుగా G P five feet set back తీసుకొని ఉన్నారు. ఆర్అండ్బి పరిధి ఎంత అనేది మాత్రం స్పష్టత లేదు. ఆ కారణంగా మన అందరూ ప్రజలైనా కొంత యువకులు అందరూ మన వచ్చి కంప్లైంట్ చేయడం, మన ఉన్నతాధికారులకు కూడా కంప్లైంట్ చేయడం వల్ల
అంటే సార్ ఇక్కడ ఒక్కటి మనం మనకు ఇక్కడ సార్ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలు కావచ్చు, కొంతమంది యువకులు కావచ్చు, అంటే గత కొన్ని రోజుల నుంచి కూడా చాలా రోజుల నుంచి కూడా మీ దృష్టికి తీసుకురావడము, అంటే పదే పదే మీ దృష్టికి ఆ యొక్క సమస్యను సెట్ బ్యాక్ లేకుండా నిర్మాణం చేపడతా ఉన్నారు అని దాని మీద మీ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది, వాస్తవేనది?
వాస్తవమే వాస్తవమే కానీ ప్రజలు ఏంటంటే ఆర్అండ్బి రోడ్ అనేది థర్టీ త్రీ ఫీట్ ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు అనుకుంటున్నారు. అయితే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా మనకు ఖచ్చితమైన అంటే గ్రామ ఖండంలో ఎంత ఉండాలి, హైవేకి ఎంత ఉండాలి, థర్టీ త్రీ ఫీట్ ఉండొచ్చా, విలేజ్లో ఎంత తీసుకోవచ్చు, అది మరి గ్రామ సభ తీర్మానం ఉండాలా ఏందనేది ఇంకా మనకు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి కొంచెం స్పష్టత రావాల్సి ఉంది. అయితే
అంటే ఈ మధ్యన మీరు ఒక ఒక రోజు రెండు రోజుల క్రితమే వారికి నోటీస్ ఇవ్వడం జరిగింది అంటున్నారు.
అవునండి, వాళ్ళకి ఆల్రెడీ ప్రజెంట్ ఉన్న కన్స్ట్రక్షన్ని అట్లనే వదిలేసి కొత్తగా ఇంకేం చేయొద్దు, ఏదైనా సరే మనకు ఒక గ్రామ పంచాయతీ నుంచి స్పష్టత వచ్చిన తర్వాతనే పని ప్రారంభించాలని చెప్పి వాళ్ళకి ఆల్రెడీ నోటీస్ సర్వ్ చేయడం జరిగింది.
అంటే వారికి నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ఏదో నిన్న సాయంత్రం పూట కూడా కొంత పని చేయడం జరుగుతూ ఉంది అనేది కొన్ని ఆరోపణలు జరుగుతూ ఉన్నాయి, నిజమేనవి?
అంటే కన్స్ట్రక్షన్ వర్క్ ఏం జరగట్లేదు, జస్ట్ ఏదో మట్టి దాని గురించి జరిగింది. ఆ పనిని కూడా మన గ్రామ పంచాయతీ సిబ్బందిని పంపించినాము, నైట్కి నైట్ ఆపేసినాము. ఇవాళ కూడా పొద్దున పోయి మళ్ళీ ఒకసారి వాళ్ళని కలిసి హెచ్చరించడం జరిగింది. వాళ్ళు ఇంకా ముందట ఏం పనులు చేయమని కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు భవిష్యత్తులో అంటే ఎలా అంటే గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ నుంచి కూడా ఆర్అండ్బి అధికారుల నుంచి కూడా పూర్తి స్పష్టత వచ్చే వరకు కూడా వారు ఎలాంటి పనులు చేసే అవకాశం లేదా?
లేదండి, ఏదైనా సరే మనకు ఆర్అండ్బి పరిధి నుంచి అంటే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి రోడ్డు పరిధి ఎంత అనేది స్పష్టత వచ్చిన తర్వాతనే మనము జీపీ నుంచి వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అప్పటి వరకు మాత్రం వాళ్ళు ఎలాంటి కన్స్ట్రక్షన్ పనులు చేయడానికి వీల్లేదు.
ఒకటి చెప్పండి మీరు, అంటే ఆర్అండ్బి రోడ్డు మధ్యలో నుంచి ముప్పై మూడు ఫీట్ల సెట్ బ్యాక్ ఉండాలి అని గ్రామ ప్రజల నుంచి ఆరోపణ జరుగుతుంది. ఈ విధంగా ఉండాలి, గ్రామ అభివృద్ధి కోసం, ఇది ఏ ఒక్కరి కోసం కాదు, ఏ ఒక్కరి సొంతం కోసం, సొంత లాభం కోసం కాదు మేము ప్రశ్నించేది, మేము మాట్లాడేది గ్రామ అభివృద్ధి కోసమే చేస్తున్నాము. అధికారులు కూడా దీనికోసం అందరూ ప్రతి ఒక్కరు సహకరించాలని కూడా వారు కూడా పదే పదే కోరడం జరుగుతూ ఉంది కదా.
అవునండి, అది అది పరిధి ఎంత అనేది మనకు స్పష్టత లేదు. ఫస్ట్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి మనం స్పష్టత తీసుకొని ఉన్నతాధికారుల సలహాలు సూచనలను తీసుకొని ఎంతవరకు ఉండాలి, ఏం చేయాలి అనేది ఒక గ్రామం తీర్మానం చేసి దాన్ని అమలు చేయడానికి ట్రై చేస్తున్నాం.
మీరు పూర్తిగా చెప్పండి, ఇట్లాంటి మీ యొక్క కొడిమ్యాల మేజర్ గ్రామ ప్రజలకు కావచ్చు, యువకులు కావచ్చు, ఆ ఇంటి యజమాని అంటే ఎవరైతే ఈ విధంగా చేపడతా ఉన్నారో వారికి మీ నుంచి ఇచ్చేటువంటి ఆదేశాలు కావచ్చు, సూచనలు కావచ్చు, ఒకసారి పూర్తి స్థాయిలో చెప్పండి.
ఇప్పుడు మేము ఆల్రెడీ వాళ్ళకి నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఉందో ఆ కన్స్ట్రక్షన్ ఉన్న ప్రజెంట్ ఎక్కడ వరకు అయితే కన్స్ట్రక్షన్ చేసారో అక్కడ అదే స్థితిలో ఆపేయడం జరిగింది. ఆపేయమ పూర్తి స్థాయిలో ఆప అంటే ఇప్పుడున్న ఎక్కడ వరకు అయితే కన్స్ట్రక్షన్ చేసారో దాన్ని మేమేం డిస్ డిస్టర్బ్ చేయట్లే.
పూర్తి స్థాయిలో
కొత్త కన్స్ట్రక్షన్ మాత్రం స్టార్ట్ చేయొద్దు. ఇప్పుడున్న దాన్ని అట్లే వదిలేసి ఎప్పుడు ఎట్లా ఉన్న పనిని అట్లనే అదే స్థితిలో ఉంచాలి. తర్వాత ఎప్పుడైతే మనం గ్రామ సభ పెట్టుకొని సంథింగ్ తీర్మానమో లేదా ఉన్నత ఉన్నతాధికారుల ఆదేశాలు ఏదో వచ్చినప్పుడు మనం జీపీ నుంచి మళ్ళీ వాళ్ళకి అనుమతి ఇవ్వడం జరుగుతుంది. అప్పటి వరకు వాళ్ళు మాత్రం ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయరు చేయరని కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది.
ఒకసారి మనం ఈరోజు కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీ ప్రస్తుత కార్యదర్శి వంశీవర్ధన్ తోటి మనము ఆ వివరణ తీసుకునే ప్రయత్నం చేసినాము. వారు ఇచ్చినటువంటి వివరణలో ముఖ్యంగా ఎవరైతే ఆ ఇంటి యజమాని గతంలో గత గతంలో పనిచేసినటువంటి పంచాయతీ కార్యదర్శి నుంచి కూడా వారికి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు కొన్ని గ్రామంలో ఉన్నటువంటి యువకుల నుంచి కావచ్చు, ప్రజల నుంచి కావచ్చు, కొంత వార్తా పత్రికల నుంచి కూడా వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి కూడా ఆ యొక్క ఇంటి యజమానికి పూర్తి స్థాయిలో నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. ఉన్నత అధికారుల నుంచి వచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా వారికి ఇంటి యజమానికి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వ్యక్తికి ఆ నోటీసు అధికారికంగా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం జరిగినటువంటి పని ఏదైతే ఉందో ఆ పని వరకే ఆపివేయాలని కూడా వారు పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీ నుంచి కూడా అధికారికంగా వారికి నోటీసు ఇచ్చినట్టుగా వారు వివరించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఉన్నత అధికారుల నుంచి, ముఖ్యంగా ఆర్అండ్బి అధికారుల నుంచి వచ్చినటువంటి పూర్తి ఒక స్పష్టత వచ్చిన తర్వాత, అదేవిధంగా గ్రామ పంచాయతీ గ్రామ సభను భవిష్యత్తులో ఒక పూర్తి స్థాయిలో గ్రామ ప్రజల అందరి సహకారంతో నిర్వహించుకొని గ్రామ సభలో చేసినటువంటి తీర్మానం ద్వారా ఒక పూర్తి స్థాయిలో ఒక స్పష్టత వచ్చిన తర్వాతనే ఆ భవిష్యత్తులో ఇంటి నిర్మాణాన్ని కూడా పునఃప్రారంభించుకోవాలని కూడా ఆ పంచాయతీ కార్యదర్శి కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి వంశీవర్ధన్ కూడా పూర్తి స్థాయిలో కొడిమ్యాల గ్రామ ప్రజలకు, యువకులకు, అదేవిధంగా ఇంటి యజమానులకు కూడా వారు పూర్తి స్థాయిలో సూచన ప్రకారంగా కావచ్చు, ఆదేశాలు కూడా వారికి పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వడం జరుగుతూ ఉంది. నమస్తే సార్, thank you sir.
నమస్తే. నమస్తే.